హరికీర్తి నుడువడేని దయయు సత్యంబు లోనుగా తలుపడేని. తర్వాత ఏంటి? తర్వాత ఏంటి లైన్? వాడు పుట్టుట తల్లుల కడుపు చేటు అన్నారు. ఎవడైతే నోరు గొంతు నొప్పి పెట్టేలా విష్ణువుని కీర్తించడో, ఎవడైతే శివుని పూజించడో చేతులతో, దయా సత్యం లేకుండా జీవిస్తాడో వాడు వాళ్ళ అమ్మ కడుపు చేడు తప్ప ఎందుకు కాదు అని. అందుకు ఒక మాల ఎవరు చేస్తారో వాళ్ళు తీసుకోండి, మీకు తగిలించో తీసుకోవద్దు ప్లీజ్. 10 నిమిషాలు టైం ఇవ్వగలిగే వాళ్ళే తీసుకోండి. పొంగుబట్టి పొంగుబట్టి. శ్రీ షడ్గోస్వామి కృపా ప్రాప్తిరస్తు. శ్రీ సార్వభౌమ భట్టాచార్య కృపా ప్రాప్తిరస్తు. శ్రీ చైతన్య మహాప్రభు కృపా ప్రాప్తిరస్తు. గోవిందా. మీ అందరికీ వ్రజధూళి ఇచ్చి నేను వెళ్తాను. ఈ వ్రజధూళి కృష్ణుడి యొక్క పాదధూళి. బృందావనం వెళ్ళినప్పుడు అందరూ దీన్ని నోట్లో వేసుకుంటాం. అలాగే ఈ పిల్లలు మాలిచ్చానా పొద్దున? ఏది నీ మాల? నీకు మాల ఇవ్వలేదా? ఇవ్వలేదా? నీకు ఆల్రెడీ ఇచ్చాను. రండి. నీకు ఇవ్వలేదు కదా, ఉద్యోగం చేస్తావుగా, అందుకని నీకు ప్రకటించాను. రైట్, అందరూ వచ్చేస్తే వ్రజధూళి ఇచ్చేస్తాను. ఇంకా మేము వెళ్తాం, చాలా ప్రయాణం చేయాలిగా. నాన్న గోవిందా. అలాగే ఈ మిషన్ మీరు జపం చేసేటప్పుడు చక్కగా ఓకే కట్టే ధర ఇది అందరికీ చేతి కట్టు తర్వాత ఓకేనా? అందరూ ఒకసారి రండి, మీ అందరికి ఇచ్చేసి మేము వెళ్తాం. అందరూ మంత్రం చెప్తూ తీసుకోండి. శ్రీ బృందావన విహారీ లాల్కి, గిరిరాజ్ గోవర్ధన భగవాన్కి, సీతారామచంద్రమూర్తి భగవాన్కి. నోట్లో వేసుకోండి. ఇది కృష్ణుడి పాదధూళి. రైట్, నోట్లో వేసుకోండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి
జై బోలో గురుగారు.
రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి. అందరూ అయిందా అమ్మ? ఈ బ్యాలెన్స్ మీ దగ్గర పెట్టుకుంటే ఎవరికైనా ఇవ్వండి. ఓకేనా? నన్ను మనం బయలుదేరదాం. చాలా ప్రయాణించాలి, అర్ధరాత్రి అయిపోతుంది. రేపు చాలా ఇంటర్వ్యూలు ఉన్నాయి అమ్మ.
మాకు గుడి కట్టడానికి సహకారం.
ఇంకేం గుడి కట్టద్దమ్మా, ఉన్న గుడి బాగు చేస్తే చాలు. గుడి కడతావా? ఏం వద్దమ్మా, నువ్వు సత్సంగం చేయి చాలు. సత్సంగం చేస్తే చాలమ్మా, ఏ గుళ్ళు కట్టద్దు ప్లీజ్. మీరు ఏ గుళ్ళు కట్టద్దు. ఏంటి అందరికి అన్నీ వచ్చిందా? అందరికి అన్నీ వచ్చిందిగా. కార్డులు, స్టిక్కర్లు, పేపర్లో అందరూ మంత్రం జపం చేయండి నాన్న. అందరూ మంత్రం జపం చేయండి నాన్న. మరొకసారి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే రామ వస్తున్నారు వస్తున్నారు వస్తున్నారు. ఉన్నారు, గురుగారు.
నన్ను ఇంకెళ్దాం. పెట్టేయండి, నన్ను ఇంక బయలుదేరాలి.
అయితే
ఇంక చాలు, ఇంక ఇంకే చాలు నన్ను ప్లీజ్ అని పెట్టేయండి.
అలాగే.
నీళ్ళు తాగండి. ఎవడు బాట్లాడు? నీళ్ళు తాగండి నాన్న. నీళ్ళు తాగండి.
బాటిల్ పట్టుకెళ్ళిపోవడమే.
వెళ్ళిపోయింది బాటిల్ వెళ్ళిపోయింది. ఏమంత రా నాన్న.
అమ్మగారు ఉంది.
అమ్మ కూర్చున్నా. రామకోట రాయండి, డేట్ వేయండి పైన, ఏ రోజు డేట్ ఆ రోజు వేయండి. కాలు ముట్టకండి. శ్రీకృష్ణ కృపా
నేలకు పెట్టండి. పెట్టేసి
హరే కృష్ణ శ్రీకృష్ణ అమ్మ
నిలబడండి నిలబడండి, ఒకవైపు నిలబడండి, ఒకవైపు నిలబడండి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అమ్మ అయిందా?
మీరు
మా
రైట్
మా మేనమామ, మా అమ్మ తమ్ముడు.
సార్ సార్ పర్లేదు పర్లేదు సార్ పర్లేదు, రండి రండి. బాస్ బాస్ విత్ దాస్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.